హలో దోస్తులు, అందరికి శరణార్థి. మేమందరం కలిసి వెన్నముదల గండి
వెన్నముద్దల గండి గుడికి వచ్చినాం ఫ్రెండ్స్.
జగిత్యాల డిస్టిక్, బీర్పూర్ మండల్, రంగసాగర్ కట్కపూర్ మధ్యలో ఈ గుట్టలలో ఉంది ఈ గొల్లకేతమ్మ. ఈ గొల్లకేతమ్మ పాలు, పెరుగు, నెయ్యి, సల్ల అమ్మడానికి అడవి నుండి వెళ్తుంది. వెళ్ళగా ఏడుగురు దొంగలు అడ్డమయ్యారు. అడ్డమైనాక ఆ గొల్లకేతమ్మ ఏమని అడిగిందంటే, మీకు ఏం కావాలి? పాలు ఉన్నాయి, పెరుగు ఉన్నాయి, సల్ల ఉంది ఇవి. ఆ దొంగలు ఏమన్నారంటే, పాలు పెరుగు మాకు వద్దు, మీరే కావాలన్నాక గొల్లకేతమ్మకు ఏం అర్థం కాక మది లోపలికి శంకరుని ఆఫ్ చేసుకొని దండం పెట్టి ఒక ఐదు సుట్లు తిరిగి చేతి పైకి ఎత్తగా ఓ బల్లెము చేతిలో కొట్టింది. చేతిలో కొట్టినాక ఈ ముగ్గురు దొంగల్ని కేతమ్మ, గొల్లకేతమ్మ తలలు నరికింది. తలలు నరికినాక వాళ్ళు ఒక నలుగురు ఇంకోరు పారిపోతుండగా
గుళ్ళు లోపల ఉన్న కుండలు పగిలిపోయి పాలు పెరుగంతా ఈ విధంగా మొత్తం.
ఇదంతా పాలు పెరుగుగా ఇక్కడ ఉన్న ప్రజలంతా దీన్ని వెన్నముదల గండి అని, వెన్నముదల గండిగా పేరు వచ్చింది.
గుడి వెనకాల ఒక బాగున్నది. అడికెళ్ళి ఒకటి ఆకురాయి దొరికింది మాకు. ఇది మన కత్తులు ఉంటుంది ఆకు.
ఇక్కడ ఈ గుట్టకాడ ప్రతి సంవత్సరం పట్నాలు ఇస్తారు, 5 రోజుల పండుగ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.